ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారందరికీ కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మీ వద్ద పాన్ కార్డు ఉంటే దాన్ని ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు విడుదల చేసిన తాజా నోటిఫికేషన్ ప్రకారం ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడి ఉపయోగించి పాన్ పొందిన వారు 2025 డిసెంబర్ 31 లోపు తమ పాన్ ఆధార్ కార్డు లింక్ చేయాలని, గడువు దాటిన తర్వాత మీ పాన్ కార్డులు చెల్లుబాటు కాకుండా అవుతుందని, ఫలితంగా ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు నిలిచిపోతాయని, అదేవిధంగా ఆధారు ఎన్రోల్మెంట్ ఐడి అనేది 28 అంకెల తాత్కాలిక సంఖ్య. ఇది ఆధార్ కార్డు ఇంకా పొందని వ్యక్తులకు ఇవ్వబడుతుంది. కాబట్టి దీన్ని ద్వారా పాన్ పొందిన వారు ఆధార్ కార్డులు వచ్చిన వెంటనే పాన్తో లింక్ చేయాలి. ఈ లింకింగ్ ప్రక్రియ ద్వారా నకిలీ ఏదైతే పాన్ కార్డులను అరికట్టడం మరియు పారదర్శకత ఆర్థిక వ్యవస్థను నిర్ధారించడం లక్ష్యంగా ఉంది. సాధారణంగా పాన్ ఆధార్ లింక్ గడువు 2023 జూన్ 30తో ముగిసింది. అయితే ఎన్రోల్మెంట్ ఐడి ద్వారా పాన్ పొందిన వారికి మాత్రమే ఈ 2025 డిసెంబర్ 31కి అయితే వర్తిస్తుంది. పాన్ ఆధార్ కార్డు లింక్ చేయాలంటే అధికారిక వెబ్సైటు పన్ను వెబ్సైట్ అనేది సందర్శించాలి. ఇక్కడ వెబ్సైట్ ఉంది కదా, అదేవిధంగా లింక్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ పాను ఆధార్ కార్డు నెంబర్ అనే పేరు నమోదు చేసి ఓటీపీ ద్వారా ధృవీకరించి మీ వివరాలను సమర్పించిన తర్వాత ఆన్లైన్లో సౌకర్యం లేని వారు పాన్ సేవా కేంద్రం లేదా ఆధార్ సేవా కేంద్రాలు సందర్శించి ఇలా విధంగా లింక్ అయితే చేసుకోవచ్చు. మీరు 2025 డిసెంబర్ 31 లోపు ఆ పాన్ కార్డుకు ఆధార్ లింక్ అనేది చేయకపోతే మీ పాన్ అనేది చెల్లుబాటు కాకుండా అవుతుందని చెప్పేసి, దీనివల్ల బ్యాంకు లావాదేవీలు, పెట్టుబడులు, ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయడం వంటివి ముఖ్యమైన ఆర్థిక కార్యకలాపాలు నిలిచిపోతాయి. పాన్ నిరుపయోగం అయ్యాక మళ్ళీ యాక్టివ్ చేయాలంటే పెనాల్టీ చెల్లించాలి. కాబట్టి ఆలస్యం చేయకుండా పాన్ లింక్ అయితే చేసుకోండి.